హాయ్! మంత్స్ బేబీకి అస్సలు మోషన్ ఫ్రీ ఉండదు కదండి. సో వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, పాలు అస్సలు తీసుకోరు, ఏదైనా ఫీడింగ్ కానీ లేకపోతే ఫుడ్ కానీ అస్సలు తినరు. సో అలా ఇబ్బంది పెట్టినప్పుడు ఏం సిరప్స్ వాడకుండా ఇట్లా ఇంట్లోనే ట్రై చేయండి tips. ఎందుకంటే సిరప్స్ వాడడం వల్ల పిల్లలకి అదే అలవాటు అయిపోతుంది. ఇక సిరప్ వేస్తేనే మోషన్ వెళ్ళాల్సి ఉంటుంది. సో అలా ట్రై చేయకుండా ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. నేనైతే మా పాపకి ఇలానే ట్రై చేశానండి. త్రీ టు ఫోర్ మంత్స్ వరకు ఇలానే చేశాను. ఎలా అంటే సన్నటి చింతపండు నార ఉంటుంది కదా, సో నార తీసుకొని ఇలా ఆయిల్ కొంచెం రుద్ది పిల్లలని ఇలా బోర్లా వేసుకొని మోషన్ వెళ్ళే ప్లేస్లో కొంచెం లోపలికని పెట్టండి, బాగా లోపలికి పెట్టకండి, నార్మల్గా కొంచెం లోపలికని పెట్టి అలానే ఉంచి పిల్లల్ని ఇలా టర్న్ చేయండి. ఇలా మన సైడ్ తిప్పుకొని రెండు కాళ్ళలో కొంచెం దూరం అని పెట్టి అలా కొద్దిసేపు ఉంచండి, వాళ్ళు ఈజీగా మోషన్ వెళ్తారు. ఈ సిరప్స్ వాడడం వల్ల ఏంటంటే వాళ్ళ బాడీ అనేది అదే అలవాటు అయిపోతుంది. సో సిరప్ వేస్తేనే మోషన్ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.